ఆదివారం రోజు ఆరుగురు మహిళలు ఆ జలపాతం అందాలను ఆస్వాదించేందుకు వెళ్లారు. నెమ్మదిగా అక్కడి రాళ్లపైకి చేరుకుని అక్కడి ప్రకృతిలో పులకిస్తున్నారు. ఇంతలో ఉన్నట్టుండి కొండ ఎగువ నుంచి కిందకి వచ్చే నీటి ఉధృతి పెరిగింది. దీనిని గమనించిన ఓ మహిళ వెంటనే బండరాయిని దాటి గట్టుకు చేరుకుంది. ఆమె బాటలోనే మరో ముగ్గురు వేగంగా బయటకు వచ్చేందుకు ప్రయత్నించారు. కానీ ఆ హడావిడిలో పట్టుతప్పి నీటిలో పడిపోయారు. అయితే దీనిని గమనించిన స్థానికులు వారిని కాపాడారు. బీహార్ గయా జిల్లాలోని లంగురియా జలపాతం వద్ద జరిగిన ఈ ఘటన తాలూకు వీడియో వైరల్ అవుతోంది. పడిపోయిన మిగిలిన ఇద్దరు మహిళలను అక్కడి పర్యాటకులు అవతల గట్టుకు చేర్చారు. లంగూరియా జలపాతం వద్ద ఇంత భారీ నీటి ప్రవాహాన్ని చూడటం ఇదే మొదటిసారని స్థానికులు తెలిపారు. మహిళలను కాపాడిన వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.